శ్రీ గురుభ్యో నమః. సనాతన ధర్మాన్ని రక్షిద్దాం, సచ్చిదానందుని సేవకులమౌదాం. శ్రీ గురుభ్యో నమః.
ఓం నమః శివాయ. పార్వతీపతి పరమ ఉన్నత స్వరూప ప్రకాశితి, ఫణీంద్రశోభితి, పశుపతి, పంచామృత అభిషేక ప్రేమ స్వరూపితి, జగత్పతి, త్రిశూల ఆయుధ స్వరూపితి, త్రిదళ పూజితి, త్రినేత్ర స్వరూపిత పాండవ నిత్యనామస్తుతి, అందుకే శ్రీశైల లింగశోభితి, తాండవపతి తత్ప్రణమామి త్రైలోక్య పూజితి, శివలింగాకృతి, శ్రీశైలేశ్వర ఈశ్వర బహు ఇష్ట పూజితి, నమశివాయ నామస్తుతి. ఎన్ని జన్మల పుణ్యమో మాకు ఈ నామస్తుతి, మహోన్నతపతి, నవయవ్వనాకృతి, నాద వేద నమోస్తుతి, విశ్వస్వరూపితి, పంచలింగ పరమాకృతి, పంచభూతేశ్వర శరణాగతి, నీలవర్ణ నిర్మలాకృతి, నిరంతర ధ్యాన స్థితి, కవులు కొనియాడిన నీ నామస్తుతి, వేదాంత సారమీ నామస్వరూపితి, నమశివాయ నీ నామస్తుతి. భక్త సిరియాలు భజనతో వేడితి, మార్కండేయునికి మహిమ చూపితి, జ్యోతిర్లింగ జగత్పతి, జనన మరణములకు నీవు అధిపతి, జలధార అభిషేకిత నీ లింగాకృతి, మృత్యుంజయ మంత్ర విరాజితి, మంత్ర తంత్ర యంత్ర మహిమాన్వితి, ప్రమద ప్రభుస్తుతి, పరమ ఉన్నతి, హర హర మహాదేవ అద్భుతం నీ లింగాకృతి, నమశివాయ నీ నామస్తుతి. వేదాకృతి, సర్వ విద్యలకు మూలము నీ స్తుతి, నందివాహన నమోస్తుతి, కైలాస నివాసి నీకు నమోస్తుతి, గరల కంఠ స్వరూపితి, విషపునాగులు నీ మెడవెంట నమోస్తుతి, కరుణా స్వరూపము నీ ఒల్లంతా పార్వతీపతి. పురాణ పురుష పూజించుము నా జన్మంతా నీ నామస్తుతి, ఓంకార స్వరూపితి, నమశివాయ నీ నామస్తుతి.